pithapuram లోని శ్రీ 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 సమర్థ సద్గురు గోపాల్ బాబా ఆశ్రమంలో ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరగనున్న శతచండీ మహాయాగంలో భాగంగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఓం గణానాం ద్వా గణపాదిగ్నో అవామహ ప్రియాణాం ద్వా ప్రియపాదిగ్నో అవామహ నిధేనాం ద్వా ఆనదపదిగ్నో అవామహ వసా మమ. ఓం ఆదర్శదానో వృషభో న భీమాఘానాఘనక్షోభానత్తరధనేనాం శంకరందానేన నమసే ఏకవేరస్రకంసేన సాకమంద్రాः శంకరందానేన నిధేన దృష్టినా యత్కారేణ ద్రష్టవనేన దృష్టినా పూర్ణేంద్ర సర్వరే సర్వరే పూర్ణేంద్ర పూర్ణేంద్ర సర్వరే సర్వరే శీలేన శీలేన సర్వరే సర్వరే శీలేన శీలేన ప్రమదా ప్రమదా శీలేన శీలేన ప్రమదా ప్రమదా దివేన దివేన ప్రమదా ప్రమదా దివేన దివేన స్త్రగా స్త్రగా దివేన దివేన స్త్రగః స్త్రగా నిత్యోత్సవే నిత్యోత్సవే స్త్రగా స్త్రగా నిత్యోత్సవే నిత్యోత్సవే మందరం మందరం నిత్యోత్సవే నిత్యోత్సవే మందరం. వసంత వసంత మనజా మనజా వసంతే వసంత దేవానాం దేవానాం వసంత వసంత దేవానాం దేవానాం కవయా కవయా దేవానాం దేవానాం కవయः కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసः పార్థివాస ఇతి పార్థివాసः దేవా దేవా ఇదం దేవా దేవా ఇదం ఇదం మే మే ఇదం మే మే సుమనశ్చమానో సుమనశ్చమానో మే మే సుమనశ్చమానో సుమనశ్చమానో దివి సుమనశ్చమానో సుమనశ్చమానో దివి దివ దేవా దేవా దివ దేవాః దేవా వశవా వశవా దేవా దేవా వశవः వశవా దీర్ఘం దీర్ఘం వశవా వశవా దీర్ఘం దీర్ఘమాయు దీర్ఘం దీర్ఘమాయోః ఆయురేత్యాయుః శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీబలగోత్రः శ్రీనివాసరణమృజ మహాకాళి మహాలక్ష్మీ మాతృకా దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ధామస్య ధామాశ్చదో అగ్నిరంధ్రో బ్రహ్మాదేవ బృహస్పతే సుజాతజానవస్తా దేవ యజ్ఞప్రాంతరస్కివే బృహస్పతే సవతర్భూతజే నగ్గో దిగ్గోంద్రాగ్గో దిగ్గోంద్రాది వర్తజే మహతే సభాగ విస్తా యా నమనో మదంత దేవాః శతమానం భవతి సదా యప్రోహసితేంద్రయ ఆయుష్యేవేంద్రయ ప్రతిష్టతి.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త శ్రీపాద శ్రీవల్లభ స్వామికి, శ్రీ గోపాల్ బాబాకి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త శ్రీపాద శ్రీవల్లభ స్వామికి, శ్రీ గోపాల్ బాబాకి.
మంచిగానే వెళ్ళండి. రాష్ట్రం, దేశ దేశ స్థాయిలో మీ అందరూ.
pithapuram లో వేంచేసిన సమస్త సభ సద్గురు శ్రీ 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 గోపాల్ బాబా గారి ఆశ్రమంలో జరుగుతున్నటువంటి ఈ మహా సహస్ర చండీ యోగానికి ఇచ్చేసిన భక్తగణులందరికీ పిఠాపురం శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఎంతోమంది ఋతుకులతోటి, పండితులతోటి నిర్వహిస్తున్నటువంటి ఈ ఆశ్రమం వారికి కూడా మా అభినందనలు. తప్పకుండా మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు జరగాలి. అటువంటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఈ ఆశ్రమం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ గత రాబోయే రెండు రోజుల్లో జరిగే కార్యక్రమాలు కూడా విజయవంతం కావాలని, భక్త జనాలకందరికి కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు లభించాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఇన్ఛార్జ్ గారు శ్రీ మర్రెడ్డి శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తాం సార్. ప్లీజ్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సనాతన ధర్మం ఈ విధానం మీద అంతా కూడా ఒకసారి మన శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా మనవి చేస్తాం.
ఇంతమంది ఋతుకులతోటి, ఇంతమంది పెద్దలతోటి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఆశ్రమం వారికి మరొక్కసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు pithapuram లో ఏదైతే ఉందో శ్రీ గోపాల్ బాబా ఆశ్రమంలో మహారుద్ర సహిత శతచండీ యాగాన్ని నిర్వహిస్తున్నారు. ఇది మూడు రోజుల పాటు జరుగుతుంది. ఇక్కడికి మన డిప్యూటీ సీఎం గారు ఏదైతే మొదలుపెట్టారో సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఒక ఆశయంతో ఇక్కడ కూడా సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని మూడు రోజులు రుద్రయాగాన్ని నిర్వహిస్తున్నారు. భక్తులందరూ చాలా ఎక్కువగా వస్తున్నారు ఇక్కడికి. అందరిలోని సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఒక ధ్యేయం అయితే ఉంది. దీన్ని ఇలా కొనసాగించాలని కృషి చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. హిందువులందరూ ఒకే దాటి మీద ఒకే తాటిపైన రావాలని మేమందరం కోరుకుంటున్నాము. ఇలాంటి యాగాలు చేయడం వల్ల మన దేశానికే కాదు ప్రపంచానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. అందరం కలిసి సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. శ్రీ గోపాబా గోపాల్ బాబా ఆశ్రమంలో ఈ రోజు నుంచి వరుసగా మూడు రోజులు మహారుద్ర సమేత మహాచండీ యాగాలు జరుగుతున్నాయండి. ఇవన్నీ కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి చేస్తున్న ప్రయత్నంగా నేను భావిస్తున్నాను. మన డిప్యూటీ సీఎం పిఠాపురం ఎమ్మెల్యే గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ యాగానికి సంబంధించి ఆయన కూడా తన శుభాభినందనలు మా ద్వారా తెలియజేస్తున్నారండి. మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ ఆశ్రమానికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే వాటిని తీసుకువెళ్ళి వాటిని పరిష్కరించడానికి మా వంతు కృషిగా మా జనసేన నాయకులందరూ ప్రయత్నం చేస్తారండి. ఈ యాగం ద్వారా వచ్చే ఆశీస్సులన్నీ కూడా మా ద్వారా మేము పవన్ కళ్యాణ్ గారికి అందజేస్తామండి. జై హింద్.
మృగభ్యశ్చ నమో నమః మృగేభ్యశ్వనేభ్యశ్చ నమో నమః శ్వభ్యశ్వపదేభ్యశ్చ నమః. శ్రీకంఠాయ నమః కపటనేభ్యకేశాయ నమః సహస్రాక్షాయ తస్మనే ధర్మాగిరిశాయ ధ్రువవిష్టాయ ధ్రువ మయూరిష్టమాయ జయశమతే ధ్రువ నమో బృహదే వర్షిధాయ నమో వృద్ధాయ నమో నామతే నమో నమో శ్రీకృష్ణాకృతాంతే నమో మాతృమానభ్య ప్రసన్నానేభ్యశ్చ నమో నమః ఆయుష్యద్భవ జలద్భ్యశ్చ నమో నమో సద్భవద్భ్యశ్చ నమో నమః ఆసనేభ్యశ్చ గానేభ్యశ్చ నమో నమః స్వోద్భవ జాగ్రద్భ్యశ్చ తిష్టద్భవధావద్భ్యశ్చ నమో నమః సభాభ్యశ్చ సభాపతిభ్యశ్చ నమో నమః శ్రేభ్యో శ్రపతిభ్యశ్చ నమః.